చిత్తూరు జిల్లా కుప్పం మండలం పరిధిలోని అడవి బుదుగూరు నుండి శివనందపురం వయా యానాదిపురం బస్ సర్వీసును కుప్పం టీడీపీ ఇన్ఛార్జ్ మణిరత్నం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అనేక బస్సు సర్వీసులను ఆపేశారని తెలిపారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక కుప్పం నియోజకవర్గంలో నిలిచిపోయిన ఆర్టీసీ బస్సు సర్వీసులను పునః ప్రారంభించడం జరిగిందన్నారు. కుప్పం నియోజకవర్గ అభివృద్ధి సీఎం చంద్రబాబుతోనే సాధ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పాల్గొన్నారు.
అడవి ప్రాంతంలో చాలా వెనుకబడినటువంటి ప్రాంతం, ఇక్కడ రాకపోకలు లేకుండా ఉంటే రోడ్డు వేసాం చాలా బ్రహ్మాండంగా. అదేవిధంగా ఈరోజు ప్రజలకు సౌకర్యార్థం ఆర్టీసీ బస్సు మీకు అందరికీ తెలుసు, మహిళలకు కూడా ఉచితంగా బస్సు సౌకర్యం, అదేవిధంగా స్కూల్ పిల్లలు కూడా పోయేదానికి బస్సు సౌకర్యం. చాలామంది ఇక్కడ రైతులు, పేదవాళ్ళు, ముఖ్యంగా ఇక్కడ ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా ఉన్నటువంటిది, బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో చిన్న రైతులందరూ పండించే కూరగాయలు మార్కెట్ తీసుకోవడం కానీ, స్కూలుకు పిల్లలు వెళ్ళేదాని గురించి కానీ, ఇక్కడ అందరూ కూడా గ్రామాలకు తమిళనాడు కూడా పోయే పరిస్థితి ఎక్కువ ఉంది కాబట్టి బార్డర్ దాకా ఈ బస్సు, ఆర్టీసీ బస్సు అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు కుప్పం నియోజకవర్గం సంబంధించి ఆయనకు చాలా బ్రహ్మాండంగా సపోర్ట్ చేసేటువంటిది. గత ఎన్నికల్లో మంచి మెజారిటీ ఇచ్చి ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించి ముఖ్యమంత్రి మీ అందరి ఆశీస్సులతో చేశారు కాబట్టి చాలా రోజుల నుంచి చిరకాల వాంఛ ఈ బస్సు.